కాకినాడ జిల్లా పరివర్తన స్థలంలో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి R B I South India general secretary Puliprasad అధ్యక్షతన జనసేన పార్టీ జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళోద్ధరణకు మహాత్మా జ్యోతిరావు పూలే కృషి చేశారన్నారు. పద్దెనిమిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున పూలే తన అనుచరులతో కలిసి అంటరాని కులాల ప్రజలకు సమాన హక్కులను పొందడానికి సత్యశోధక్ సమాజ్ని ఏర్పాటు చేశారు. అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం పనిచేసిన ఈ సంఘంలో అన్ని మతాలు, కులాల ప్రజలు కూడా చేరవచ్చు. లాగ్ రేంజ్లోని సామాజిక సంస్కరణ ఉద్యమంలో పూలే ఒక ముఖ్యమైన వ్యక్తిగా పరిగణించబడ్డారు. ఆయన భార్య సావిత్రిబాయి పూలే భారతదేశంలో మహిళా విద్యకు మార్గదర్శకులు. మహిళలకు, తక్కువ కుల ప్రజలకు విద్యను అందించే ప్రయత్నాలకు ప్రసిద్ధి చెందారు. పూలే బాలికల కోసం మొదటి పాఠశాలను పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పూణేలో ప్రారంభించారు.
తీసారండి.
వీడియో తీయండి. జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై వర్ధంతి నూట ముప్పై ఐదవ వర్ధంతి జరుపుకుంటున్నామంటే చాలా గణనీయంగా నాకు అనిపిస్తుంది. ఆయన దేశంలో లేకపోయినప్పటికీ కూడా ఆయన చేసిన మేలు చాలా వరకు మనం చూస్తున్నాము, చేసాం కూడా. ఈరోజు విద్య, మహిళల హక్కుల విషయంలో కూడా ఎంతో పోరాటం చేసి అణగారిన వర్గాలు వెనకబడిపోతున్నారు. వీళ్ళందరూ కూడా దేశంలో ప్రతిఫలం పొంది కష్టపడి చదువుకుని ఉద్యోగాలు సంపాదించి వాళ్ళందరూ కూడా అందరితో సమర్థంగా ఉండాలని భావించి వీళ్ళు వెనకబడిన వారి గురించి ఎంతో కష్టపడిన నాయకుడు ఎవరు చెప్పాలంటే మన జ్యోతిరావు పూలే గారు. ఇటువంటి మహనీయుడు మన మధ్య లేకపోయినా సరే ఆయనకి ఆయనకి మనం చేయవలసిన పని చేసి ఆయన్ని ప్రజల్లో తీసుకెళ్ళి ఆయన గురించి మనం చెప్పాలి చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, కానీ మనం చెప్పుకోలేము. అందుకని ఈ జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.